ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలలో వరంగల్ జిల్లాలో జరగనున్న ఉభయ తెలుగు రాష్ట్రాల ఓపెన్ బాల్ బ్యాడ్మింటన్ పోటీలలో పాల్గొనే జట్టుకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ డ్రెస్సులు పంపిణీ చేయడం అభినందనీయమని సిటీ బాల్ బ్యాడ్మింటన్ క్లబ్ నాయకులు దొంతమూరి అశోక్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గల జిల్లా క్రీడా మైదానంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొనే క్రీడాకారులకు డ్రెస్సులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి సిటీ బాల్ బ్యాడ్మింటన్ క్లబ్ నాయకులు దొంతమూరి అశోక్ కుమార్ అధ్యక్షత వహించగా, సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని తెలుగు రాష్ట్రాల ఓపెన్ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొనున్న జట్టుకు డ్రెస్సులను బహుకరించారు. ఈ సందర్భంగా దొంతమూరి అశోక్ కుమార్ మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ హరీష్ స్పోర్ట్స్ డిఎస్ఏ గ్రౌండ్లో ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పించడం అభినందనీయమన్నారు. త్వరలో కాకినాడ సిటీ క్రీడాకారులకు బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ను ఏర్పాటు చేసేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ బాల్ బ్యాడ్మింటన్ జట్టు క్రీడాకారులు పాల్గొన్నారు.
దానికి ఏంటంటే మా మా గ్రౌండ్ సిటీ బాల్పేట కాకినాడ నుంచి ఒక టీం వెళ్తుంది. దాని నిమిత్తం మన హరీష్ స్పోర్ట్స్ మన రాము గారు మాకు టీ షర్ట్లు స్పాన్సర్ చేశారు. అలాగే అదేవిధంగా హరీష్ రాము గారు మన గ్రౌండ్లో స్టేడియంలో చాలా చాలా స్పాన్సర్ చేసి, అలాగే బాత్రూమ్లు కట్టించి, తర్వాత అక్కడ ఒక ఆడిటోరియంకి మనకు ఒక షెడ్ వేసి, అలాగే మాకు కూడా మా గ్రౌండ్ కూడా టోర్నమెంట్ కూడా పెడతామని చెప్పి ప్రామిస్ చేశారు ఇప్పుడే. అలాగే ఆయన బయట కూడా చాలా చాలా చేశారండి. ఆయన సొంతంగా చాలా చాలా చేస్తున్నారు, ఆర్గనైజ్ చేస్తున్నారు. అలాగే క్రీడాభివృద్ధి క్రీడాభివృద్ధికి చాలా తోడ్పడుతున్నారు. అలాగే ఈ విధంగా మరిన్ని విషయాలు కూడా ఆయన మాకు తోడ్పాటు కూర్చున్నానండి. నేను Kakinada bar association sports and culture secretary అండి. నా పేరు దొంతమూడి అశోక్ కుమార్ అండి. Thank you.